నమస్తే అండి, నేను Padmaja Khandavalli. మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వేసవితాపాన్ని తగ్గించే వాము మజ్జిగ తయారు చేసి చూపిందాం అనుకుంటున్నానండి. దీనికోసం నేను చిలికిన మజ్జిగ తీసుకున్నాను, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి తీసుకున్నాను. మజ్జిగలో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి కలిపి ఆ తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందామండి. ఈ మజ్జిగ కోసం స్టవ్ మీద మూకుడు పెట్టి కొద్దిగా నూనె వేసి ఆవాలు, మెంతులు, జీలకర్ర, వాము, ఒక ఎండుమిర్చి వేస్తున్నాను. దీన్ని స్టవ్ మీద పెట్టి వెచ్చపెట్టవలసిన అవసరం లేదండి. ఈ పోపు వేయించుకుని అందులో కలుపుకుంటే సరిపోతుందనమాట. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగలో కలుపుకుంటే మనకి వాము మజ్జిగ రెడీ అయిపోతుంది. వాము ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి. పోపు కొంచెం చిటపటలాడేలాగా వేగిన తర్వాత మనం దీన్ని మజ్జిగలో కలిపితే వాము మజ్జిగ రెడీ అయిపోతుందండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మజ్జిగ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలాంటి మజ్జిగ చేసుకునేటప్పుడు మనం జనరల్గా ఫ్రిడ్జ్లో పెట్టింది వాడుకోకుండా బయట ఉంచిన మజ్జిగ కొంచెం పులిసిన తర్వాత చేసుకుంటే మనకి పేగులకు ఉపయోగపడే మంచి బ్యాక్టీరియా చాలా బాగా డెవలప్ అయ్యి మనకి ఆరోగ్యానికి చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే ఇందులో వాము వేస్తాం కాబట్టి డైజెషన్కి మంచిది. మెంతులు బాగా చలవ చేస్తాయి. అలాగే పసుపు కూడా మనం పచ్చిది కలుపుతాం కదండి, అందుకని మనకి చాలా మంచిది. పసుపు డైరెక్ట్గా మన శరీరంలోకి వెళ్తుంది. జనరల్గా కూరల్లో అయితే వేడివేడిగా ఉన్న కూరల్లో పసుపు వేస్తాం కాబట్టి దాని ఎఫెక్ట్ తగ్గుతుందనమాట. దీన్నే మెంతి మజ్జిగ అని కూడా అంటారండి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. విడిగా మనం బటర్ మిల్క్లో కూడా తాగడానికి బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. నమస్తే.